పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు 1969 మే 6న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలంలోని అగర్తిపాలెంలో జన్మించిన రామానాయుడు తండ్రి నిమ్మల ధర్మారావు గారు, తల్లి నిమ్మల రమామణి గారు, సతీమణి సూర్యకుమారి గారు, కుమారుడు సాయి దరహాస్, కుమార్తె శ్రీజ. రామానాయుడు 1992లో ఎంఏ చదివారు. 1995లో ఎంఫిల్ చేశారు. 2005లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి పొందారు. చదువుకునే రోజుల్లోనే ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యల పట్ల అనేక పోరాటాలు చేసి అప్పట్లోనే విజయం సాధించిన రామానాయుడు నరసాపురం వైన్ కళాశాల అధ్యాపకునిగా పనిచేస్తూ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దుతూ ACTA AAP central council మెంబర్గా రాష్ట్ర స్థాయిలో అధ్యాపకుల సమస్యల పరిష్కారానికి అధ్యాపకుల నాయకునిగా నాయకత్వం వహించిన నిమ్మల రామానాయుడు మదర్ తెరీసా స్ఫూర్తితో 2005లో తమ తండ్రి గారి పేరిట ధర్మారావు ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి తమ ఆస్తిలో సగం వెచ్చించి నిరాదరణకు గురైన వృద్ధులకు ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల బియ్యం, బట్టలు, ఉచిత వైద్యం అందిస్తూ కొంతమంది పేద విద్యార్థులకు ఫీజులు, సైకిళ్ళు, పుస్తకాలు అందిస్తూ వారిని ఆదుకుంటున్న నిమ్మల రామానాయుడు గారు. పాలకొల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యునిగా 2014లో తొలిసారి శాసనసభ సభ్యునిగా ఎన్నికై విజయం సాధించారు. ఆయన 2019 ఎన్నికల్లో రెండవసారి కూడా గెలుపుని ఆయన సొంతం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి కీలక పాత్ర వహిస్తూ అనేక నిరసన కార్యక్రమాలకు వైసీపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఇంటింటికి సైకిల్పై వెళ్ళి పేపర్ వేయడం, పాలకొల్లు నుండి అమరావతి వరకు సైకిల్పై వెళ్లడం, అనేకమైన వినూత్నమైన నిరసనలతో తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం ప్రజలలోనే ఉంటూ కీలకమైన పాత్ర వహిస్తూ రైతు బాధితులకు అండగా రైతుల చట్టపరమైన పోరాటానికి మద్దతునిచ్చి పాలకొల్లు నియోజకవర్గంలో కరోనా మరియు వరదల సమయంలో పేద ప్రజలకు అండగా నిలిచి 2024 ఎన్నికల్లో 67,945 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించి పాలకొల్లులో కొత్త వరవడి సృష్టించి ఒక ప్రత్యేకతను సాటిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మూడవసారి కూడా విజయం సాధించిన నిమ్మల రామానాయుడు.
సైకిలెక్కి వస్తున్నాడదిగో మన రామానాయుడు.
సత్యమేవ జయతే అని ముందుకెళ్ళినా, సేవ్ గర్ల్ చైల్డ్ అని పిలుపునిచ్చిన, అతని వెంటే సాగింది ప్రజా ఉద్యమం. ఆశయాలు సాధించే మహాప్రపంచనం. 1,00,000 చెట్లు నాటించి, వాటర్ ప్లాంట్లు స్థాపించి, మరుగుదొడ్లు నిర్మించి, గాలి నీరు ఊరు స్వచ్ఛమని చాటాడు. ఆడబిడ్డ రక్షణకై ఆరుగలం కదిలాడు రామానాయుడు.
మా అందరి పేదల కోసం మీరు సేవ చేస్తున్నారు. మరి మీకోసం ఏం చేయాలి మేము? మీ రుణం తీర్చాలి కదండి మీరు.
చేద్దాం. అయ్యో
ఎందుకంటే మీరు ఇంట్లోనే కడుతుంది కానీ ఎందుకు తిరుగుతారండి మా కోసం మరి?
అయ్యో మీరంతా మా కుటుంబం. మీరు కష్టాల్లో ఉంటే మేము రావాలి, పలకరించాలి, ధైర్యం చెప్పాలి. మీ అవసరం ఏమైనా ఉంటే తీర్చాలి.
నాలుగేళ్లలోన 400 కోట్లు ఖర్చు పెట్టి చేసిరి అభివృద్ధి పనులు. 5 ఏళ్లలోపే జరిగింది అద్భుతం, ఔరా అనిపించేంతగా జరిగే నిర్మాణం. PVR Gupta, NTR Kalakshetram, Abdul Kalam health clubs, Chandrababu Naidu ఉద్యానవనం మరెన్నో కట్టించాడు రామానాయుడు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందినా, ఇంటింటికి సిమెంటు రోడ్డు వచ్చినా, ఎన్టీఆర్ గృహ నిర్మాణాలు చేసిన, ఎస్సీబీసీ రాయితీలు అందజేసిన, సంక్షేమం అభివృద్ధి పథకాలింకేవైనా అందరినీ చేసేలా అహర్నిశలు కష్టపడ్డాడు. పేదవారి ఇళ్లలోన రాత్రి నిదుర చేశాడు రామానాయుడు.